10వ తరగతి పరీక్షా ఫలితాల్లో శ్రీ విద్యాంజలి స్కూల్ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారని ప్రిన్సిపాల్ పుప్పాల శ్రీనివాసరావు తెలిపారు. బుధవారం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో పంజా సెంటర్లోని శ్రీ విద్యాంజలి స్కూల్ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. తొలుత స్కూల్ ఆవరణలో టపాసులు కాల్చి స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ 10వ తరగతిలో తమ విద్యార్థులందరూ 100% ఉత్తీర్ణులై ప్రభంజనం సృష్టించారని తెలిపారు. తమ పాఠశాలలో నందిని అనే విద్యార్థిని 558 మార్కులతో ప్రథమ స్థానం కైవసం చేసుకుందని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించి మంచి రిజల్ట్ను తీసుకురావడానికి కృషి చేసినటువంటి మా స్కూల్ ఉపాధ్యాయులను అభినందిస్తున్నామని తెలిపారు. వెనుకబడిన ప్రాంతంలో తమ స్కూలు ఈ ఘనత సాధించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు స్కూల్ సిబ్బంది కూడా పాల్గొని సంబరాలు నిర్వహించారు.
2025 10th class result ప్రకటించడం జరిగింది ప్రభుత్వం. మరి ఈరోజు మా శ్రీ విద్యాంజలి విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించి విజయ ప్రభంజనం సృష్టించారు. టాప్ మార్క్స్ 558 మార్కులు నందిని అనే పాప సాధించింది. అలాగే పిల్లలందరూ కూడా 100% రిజల్ట్ సాధించాము. అందులో సెకండ్ ర్యాంక్ వచ్చేసరికి కౌశిక్, అలాగే 456, నీరజ 446, అలేఖ్య 416, కరీముల్లా 339, ఫర్హాన్ 382, శామ్యూల్ 303 ఇలా సాధించి అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ యొక్క వెనుకబడినటువంటి ప్రాంతంలో పిల్లలందరినీ కూడా నిజాయితీగా కష్టపడేలాగా చేసి పిల్లలకి చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పించి మా పిల్లల్ని మంచి రిజల్ట్ సాధించేలాగా చేసినటువంటి మా యొక్క సిబ్బంది, తెలుగు మణి మేడం, హిందీ కమార్ జహాన్, అలాగే ప్రసన్న మేడం, అలాగే మ్యాథ్స్ సుధీర్ సారు, వీళ్ళందరూ కూడా సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి కృషి ఫలితమే ఈ యొక్క రిజల్ట్గా మేము భావిస్తున్నాము. మంచి మార్కులు సాధించినటువంటి పిల్లలందరికీ కూడా మేము శుభాభినందనలు తెలియజేస్తూ మా స్టాఫ్కి కూడా, మా సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.